మనిషి ఈ భూమి మీద ఎన్నో అద్భుతాలను ఆవిష్కరించాడు. కానీ చెట్లకు మాత్రం ప్రత్యామ్నాయంగా ఏదీ సృష్టించలేకపోయాడు. ఎందుకంటే చెట్లు ప్రకృతి ప్రసాదించిన వరం, ప్రాణకోటికి జీవాన్ని అందిస్తాయి. అలాంటి చెట్లను సృష్టించడం కష్టం. అయితే ఈ అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తామంటున్నారు కొలంబియా యూనివర్సిటీ శాస్త్రవేత్తలు. వీళ్లు కృత్రిమ చెట్లను అభివృద్ధి చేస్తున్నారు. ఇవి కూడా నార్మల్ చెట్లలాగే వాతావరణంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ ను పీల్చుకుని ఆక్సిజన్ ను విడుదల చేస్తాయట. పైగా ఈ కృత్రిమ చెట్లు నిజమైన చెట్ల కంటే వెయ్యి రెట్లు వేగంగా పనిచేస్తాయట. అయితే ఇవి ఇంకా ప్రయోగ దశలోనే ఉన్నాయి. మరి కొన్ని పరిశోధనల తర్వాత ఈ చెట్లను ఏర్పాటు చేస్తారట. ఈ కృత్రిమ చెట్లు ఎలా పనిచేస్తాయి? వీటికి విద్యుత్ అవసరం ఉంటుందా? లేక సౌరశక్తి ద్వారా మాత్రమే పనిచేస్తాయా? వీటిని ఎక్కడ ఏర్పాటు చేస్తారు? ఇవి ఎలాంటి టెక్నాలజీతో పనిచేస్తాయి? గ్రహించుకున్న కార్బన్ డైఆక్సైడ్ ను ఏం చేస్తాయి? ఆక్సిజన్ ను ఎలా ఉత్పత్తి చేస్తాయి అనే ప్రశ్నలకు పరిశోధకులు సమాధానాలు చెప్పటం లేదు. బహుశా టెస్టింగ్ దశ పూర్తయిన తర్వాత ఈ వివరాలను పరిశోధకులు వెల్లడిస్తారని తెలుస్తోంది. అయితే టెస్టింగ్ దశ పూర్తయిన తర్వాతనే ఈ వివరాలను పరిశోధకులు వెల్లడిస్తారని తెలుస్తోంది. దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కృత్రిమ చెట్ల వల్ల పర్యావరణానికి ప్రమాదంతో పాటు ప్రకృతి సహజంగా పెరిగే చెట్లు కూడా నాశనమయ్యే ప్రమాదముంది. ఇప్పటికే అడవులతో సహా నరికేస్తున్నారు. ఇలాంటి ప్రయోగాలు సక్సెస్ అయితే మాత్రం ఇక ప్రకృతి వరమైన చెట్లు కూడా కనిపించకుండా పోతాయంటున్నారు నిపుణులు.